హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక సోమవారంలో శివుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అందుకోసం నేనైతే మొదటి వారం అయితే కార్తీక సోమవారం రోజున అయితే శివుని పూజ అయితే చేసుకున్నాను. ఈ విధంగా మనము ఈ పూజ కోసం ఎటువంటి కష్టం కూడా ఉండదండి. మన దగ్గర ఉన్న దానితోనే చాలా మంచిగా చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, దానికి కావాల్సినవి ఏమేమంటే అటుకులు, కొబ్బరి ముక్క, బెల్లం, అలాగే ప్రసాదం కలిపి పెట్టుకోవాలి. అదేవిధంగా దేవుడి దగ్గర మనం ఒక తాంబూలం, అలాగే దేవుడి కోసం ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, మన దగ్గర ఉన్న పళ్ళు ఏవైనా పెట్టుకోవచ్చు. అలాగే కలసం కూడా పెట్టుకోవాలి. ఆ శివుని బుక్కు దాంట్లో అయితే ఈ విధంగా అయితే ఏమేమి ఉంటాయో మనం ఆ బుక్ ముందుగా చూసుకొని ఏమేమి కావాలో తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ఫస్ట్గా అయితే విఘ్నేశ్వరుని ఎలాగా మనం పూజించాలి. విఘ్నేశ్వరుని పూజించకుంటే ఏ పూజ చేయకూడదు. ఈ విధంగా అయితే మేము చేసుకున్నాము. మీకు కావాలంటే చెప్పండి, పూర్తిగా చెప్తాను. శివుని దేవుని పూజకి అయితే మారేడు పత్రం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పత్రం అయితే ఉండాలి ఈ పూజకి.